గూడూరు రెండవ పట్టణంలోని పలు ప్రాంతాలలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
కిందరా. అది విగ్రహాన్ని తీసుకుంటామా? రాండి, ఇటు సైడ్ రండి.
D J.
Vinayaka Chavithi సందర్భంగా.
అన్న ఒక్క నిమిషం ఉండి అన్న.
ఇంకా మేజర్గా అంటే ఇంకా మెకానిక్ని తీసుకెళ్ళాల్సిందే.
నమస్కారం అండి. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన నరసింహరావుపేట ఎల్సిరి గోపాలరెడ్డి గారి ఇంటి దగ్గర మన గణేష్ బొమ్మ పెట్టడం జరిగింది. అట్లానే మనము ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఉభయ ఉభయం జరుగుతూ ఉంటుంది. అట్లానే మనకి మూడో తేదీ అన్నదాన కార్య మూడో రోజు అన్నదాన కార్యక్రమం అండి. మూడో రోజు అంటే సోమవారం వస్తుంది తొమ్మిదవ తేదీ. తర్వాత పదో తేదీ సాయంత్రం నాలుగు ఐదు ఆ టైంలో ఉట్టి కార్యక్రమం జరుగుతుంది. అలానే పదకొండవ తేదీ సాయంత్రము గణేషుని నరసింహరావుపేట మొత్తం ఊరేగిస్తామండి. మరుసటి రోజు తెల్లవారుజామున గణేషుని నిమజ్జనం ఉంటుంది. కావున భక్తులందరూ దీన్ని గమనించి ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఉభయదాతల దగ్గర అట్లానే దేవుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ ఆహ్వానితులేనండి. అందరు రావాల్సిందిగా మా గణేష్ చతుర్థిని.
వినాయకుడి యొక్క పూజ. ఈ వినాయకుడి గుడి పంతొమ్మిది వందల ఎనభై దశకంలో నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా వినాయక వినాయక చవితి కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిపించుకుంటున్నాడు. ఆ స్వామివారి యొక్క ఆదేశాల మేరకే ఇక్కడ జెండా ఉత్సవం ఫేమస్ అయినప్పటికీ ఇక్కడ మేము వినాయక చవితిని గూడూరు టౌన్లో అతి కొద్ది మంది చేసినప్పటికీ గూడూరులో ఆ కొద్ది మందిలో మేము ఒక్కరుగా ఉండేవాళ్ళం. అప్పటి నుంచి క్రమం తప్పకుండా వినాయక చవితి కార్యక్రమాన్ని మాళవనగర్లో వినాయకుడి గుడి వద్ద నిర్వహించడం జరుగుతుంది. స్వామివారిని నమ్మిన వారికి ఆయన కొంగు బంగారం లాంటివాడు. ఆయన కోరిన కోరికలు తీర్చే మహిమాన్వితుడు. అటువంటి స్వామివారి యొక్క పూజలో ఇక్కడున్న యువత, పెద్దలు, మహిళలు అందరూ పాల్గొని వారిని, వారి సేవల్ని, వారి స్వామివారికి వారి యొక్క భక్తి ప్రవక్తల్ని చాటుకోవడం జరుగుతుంది. స్వామివారిని మనసా వాచ కర్మ నమ్మిన వారికి ఎవరికి కూడా భవిష్యత్తు ఏ కార్యక్రమం చేపట్టేటప్పటికీ విఘ్నాలు లేకుండా పూర్తయ్యే.
గత ఇరవై సంవత్సరాలుగా వినాయక చవితిని అత్యంత వైభవంగా జరుపుకుంటా ఉన్నాము. మఠం వీధిలో మాకు గుండెపైన గురవయ్య, ఈ పక్క మా అబ్బాయి ప్రేమ్ కుమార్, డిష్ ప్రేమ్ కుమారు, కోటీశ్వరరావు, వీళ్ళందరూ మాకు మంచి సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఈ నెల పన్నెండో తారీఖు అన్నదానం ఉంది, అన్నదాన కార్యక్రమం ఉంది,
అన్నదానం పన్నెండు పద్నాలుగో తేదీ ఉట్టి కార్యక్రమం, ఊరేగింపు పదిహేను అందరూ అందరూ రావాల్సిన కోరుతున్నాం.
ఉట్టి ఉట్టి కార్యక్రమాలు ఉన్నాయి. పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు గ్రామోత్సవం పదిహేనో తారీఖు ఉంది.
అన్నదానానికి అందరూ రావాలి.
అన్న అన్నదానానికి అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ ఈ వినాయక చవితి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. వినాయక చవితి తొలి రోజు సోమవారి స్థాపన, తర్వాత గతంలో ఐదు రోజులు తొమ్మిది రోజులు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మూడు రోజులు చేయడం జరుగుతుంది. తొలి రోజు స్థాపన, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు సాయంత్రం పూట, అలాగే మూడో రోజు స్వామివారి గ్రామోత్సవం నిమజ్జనం కొమ్మలేరులో జరుగుతుంది. కావున రేపు స్వామివారి.